రైతులందరికీ మరియు వీక్షకులకి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం టాపిక్ ఏంటంటే ఈ పంట. ఈ పంట ఎందుకంటే రైతులు ఏదైతే పంట పండిస్తున్నారో అది ఏ క్రాప్ అయినా కానీ ప్రతి ఒక్కరూ నమోదు చేసుకోవాలి. ఎందుకు నమోదు చేసుకోవాలంటే ఎవరైతే నమోదు చేసుకుంటారో వాళ్ళకు మాత్రమే ప్రకృతి వైపరీత్యాలు కానీ ఏదైనా జరిగినప్పుడు ఇన్పుట్ సబ్సిడీ అనేది వర్తిస్తుంది మరియు గవర్నమెంట్ ఇచ్చే మద్దతు ధర వస్తుంది. ఇప్పుడు మనకు ప్రస్తుతానికి 2024-25లో మనకి దాళవాలో ఉన్నాం మనం. ఇప్పుడున్న మద్దతు ధర 1725 రూపాయలు బస్తా రేటు. ఆ బస్తా రేటు 1725 రూపాయలు బి గ్రేడ్కి. అదే ఏ గ్రేడ్ రకానికి అయితే 1740 రూపాయలు ఉంది. ఈ రేట్లు మీరు పొందాలి అంటే కనుక ఈ పంట నమోదు అనేది ఖచ్చితంగా జరగాలి. దీని ప్రకారమే రైతు సేవా కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు అనేది జరుగుతుంది. సో రైతులందరూ గమనించి మీరు ఏ పంట అయితే పండించుకున్నారో, అలాగే విధంగా ఏ వరి రకం అయితే పండించుకుంటున్నారో అది నమోదు చేయించుకోవాల్సిందిగా మీ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రం ఏ వ్యవసాయ సహాయకుల దగ్గరికి వెళ్ళి మీరు ఈ పంట నమోదు చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఏ విధంగా చేస్తామన్నది మీరు ఒకసారి చూడవచ్చు. ఇప్పుడు మనం ఒక రైతు సెలెక్ట్ చేసుకున్నాము. ఆ రైతు యొక్క ఎక్స్టెంట్ 83 సెంట్లు ఉన్నది. ఫస్ట్ క్రాప్ సౌన్ వేసారా లేదా, ఏక పంట అది ఎన్ని 83 సెంట్లు మెయిన్ క్రాప్ చూడండి ఒకసారి. దానికి కావాల్సింది ఏంటంటే ఆయన యొక్క ఖాతా నెంబరు, సర్వే నెంబరు అవన్నీ నేను సిస్టంలో ఆల్రెడీ ఎంటర్ చేసి పెట్టాను. ఇప్పుడు ఫీల్డ్కి వచ్చి ఇప్పుడు ఆ ఫీల్డ్ ఎక్కడైతే ఉందో ఆ ఫోటో తీయాల్సి ఉంది మనం. నేను ఇప్పుడు ఈ డేటా అంతా ఫిల్ చేశాను. అతను ఎక్స్టెంట్ ఏ రకం వచ్చాడు, అది ఏ రకం, నెక్స్ట్ కాలువ ద్వారా పండిస్తున్నాడా బావుల ద్వారా పండిస్తున్నాడా అన్నది చేశాము. సో ఇప్పుడు మనం ఫోటో తీయాలి. ఆ ఫీల్డ్ దగ్గరికి వచ్చాము మనం. ఇంకా 58 మీటర్లు ఉంది. సుమారు నేను రోడ్డు పక్క నుంచి 300 మీటర్ల నుంచి లోనకి వచ్చాను. ఇంకా 58 మీటర్లు ఉంది. 58 మీటర్లు ఉంది. సో మనం యాక్యురేట్గా ఫీల్డ్కి వెళ్ళబోతున్నాం అన్నమాట. 50 మీటర్లు. 56 మీటర్లు. ఓకే, మనకు దొరికింది. నాగేంద్రదా. ఇప్పుడు మనకి డిస్టెన్స్ దొరికింది, 50 మీటర్లకు వచ్చాము. ఈయన మన రైతు నాగేంద్ర గారు. నాగేంద్ర గారు ఎలా చూడండి, ఏ విత్తనం పెట్టారు? PR 126 పెట్టారు మన రైతు. అది ముందే చెప్పారు మనకి. సో ఈ విధంగా మనం చేయడం జరుగుతుంది.